నేను మీ ANJALI DAS KOTAPATI pure for sure. Day 16లో ఉన్నాం. సుభాష్ బాబు సార్ ఆర్ట్ వర్క్ మీద రీసెర్చ్ జరుగుతుంది, అది కంటిన్యూ అవుతుంది. మనం ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేసిన 15 రోజులు చాలా సక్సెస్ఫుల్ కంప్లీట్ అయింది. ఈ 15 రోజుల తర్వాత మన యూట్యూబ్లోకి షిఫ్ట్ అయ్యామన్నమాట. యూట్యూబ్లో ఆర్ట్ వర్క్ని కంటిన్యూ చేస్తాం ఇంకో 15 రోజులు, అంటే 30 రోజులు ఆయన వర్క్ గురించి మనం మాట్లాడుకుంటాం. ఆ 80 ఏళ్ల ప్రయాణం అనమాట. ఒక 50 ఏళ్ల ప్రయాణము మనం ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఎన్నెన్నో ఎన్నో అవార్డులు, రివార్డులు, అలాగే వర్క్షాప్స్, అలాగే ఫెలోషిప్స్, స్కాలర్షిప్స్ ఎన్నో సాధించారు. ఒక మనిషి ఇంత సాధించాలంటే ఎంత కృషి ఉండాలి. నిరంతర కృషివరుడు అని చెప్పడానికి సుభాష్ బాబు గారికి ఆ పేరు పెట్టొచ్చేమో. సో నాకు మాటలు చాలట్లేదు, ఆయన నా వయసు ఆయన్ని చెప్పడానికి నేను సరిపోను కూడా. సో సార్ ఎక్స్పీరియన్స్ని మనతో పంచుకోవడానికి ముందు ఉన్నారు. ఎందుకంటే భావితరాలకి సార్ చేసే వర్క్ సార్ గురించి తెలియాలి. ఎందుకంటే మన చరిత్రలో కొన్ని పేజీలు రాసి పెట్టాలి ఇటువంటి గొప్ప వ్యక్తుల గురించి. ఎందుకంటే ప్రతి ఒక్క అడుగు కూడా అంత సులభం కాదు. ఆ అడుగు వేయడానికి వాళ్ళు ఎంత శ్రమపడి ఉంటారు, ఎంతమందిని అప్రోచ్ అయ్యి ఉంటారు, ఇటువంటివన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మనం ముందు ముందుకు వెళ్ళాలంటే ఇటువంటి ఎక్స్పీరియన్స్లు మనకు తెలియాలి. అది తెలిసినప్పుడే మనం జాగ్రత్తగా అడుగులు వేయడానికి, వాళ్ళంత సక్సెస్ సాధించడానికి మనం ముందుంటాం అన్నమాట. సో ఇది చూస్తే పంచేంద్రియాలు, పంచభూతాలు, మన పంచేంద్రియాలు ఏకమైతే అలాగే పంచభూతాలు మన ఆధీనంలోకి వస్తాయన్నమాట. సో ఈ పంచేంద్రియాలు పంచభూతాలు అనే కాన్సెప్ట్లో సార్ పెయింటింగ్ వేశారనమాట. సో ధ్యానం నుంచి మన ఏదైతే ధ్యానంలో కూర్చున్నప్పుడు పక్కదారి పట్టించడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయన్నమాట. కానీ ఆ ప్రయత్నాలన్నీ పట్టించుకోకుండా ధ్యానంలో అలాగే కూర్చొని చేస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల మనల్ని ఎవరైతే తపోభంగం కలిగించడానికి చూస్తూ ఉంటారో వారు కూడా ఆ దేవుడిలో లీనమైపోతారు. ఒక జ్ఞాన జ్యోతి వెలిగినప్పుడు వాళ్ళు కూడా ఆ జ్యోతిని చూసి చాలా అంటే ఒకలాంటి తన్మయత్వానికి గురి అవుతుంటారు. ఈ చుట్టుపక్కల చూశారు కదా, వాటర్, ఆకాశం, చెట్లు, భూమి, సూర్యుడు. ఈ పంచేంద్రియాలు, ఈ పంచభూతాలు ఒకటయ్యి ఈ జ్ఞానంలో ఉన్న వ్యక్తికి సహకరిస్తాయి. సో ఇదే ఈ పెయింటింగ్లో ఉన్న సందేశం. అలాగే మీరందరూ ఇక యూట్యూబ్లో సార్ వర్క్ 15 రోజులు జరుగుతుంది, చూడాలి. ఎందుకంటే ఇది మనకు ఒక ఎక్స్పీరియన్స్. ఈ ఎక్స్పీరియన్స్ని మనం తెలుసుకోవాలి. సార్ గురించి ఇంకా చాలా విషయాలు అడిగి తెలుసుకొని మీ అందరితో పంచుకుంటాను. చాలా చాలా thanks. Thank you Subhash sir. And మీతో మాట్లాడితే ఒక ఫాదర్తో మాట్లాడిన ఫీలింగ్ ఉంటుంది. ఎక్కడ కూడా మీరు ఆ కంఫర్ట్ ఇస్తారు సార్. ఎందుకు అంటే మేము మీ పిల్లల్లా భావిస్తారు కాబట్టి ఆ కంఫర్టబుల్గా మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మేము అన్ని విషయాలు అడగగలుగుతున్నాం. అలాగే మీకు ఏదైనా పంచుకోగలుగుతున్నాం. సో కంఫర్టబుల్ ఉంటేనే ఏదన్నా మనం పంచుకోగలుగుతాం, చెప్పుకోగలుగుతాం, అలాగే మిమ్మల్ని అడగగలుగుతాం. Thank you so much sir. మీ మాటలు నాకు చాలా ఇన్స్పిరేషన్. అలాగే నేను ముందు ముందుకు వెళ్ళడానికి మీ మాటలు నాకు చాలా ఉపయోగపడతాయి. Thank you sir, thank you so much.